హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నానండి. చూడండి, అదేంటో తెలుసు కదా మీకు, చూపించిన చెట్టు కంద కంద మొక్క అండి. మా ఇంటి దగ్గర పెట్టాము. ఆ కూజలో ఉన్నది ఎరువు అండి. అది మేము తయారు చేసి పెట్టుకునే ఎరువు. అది అంటే అన్ని రకాల కూరగాయలు చెత్త చెదర అందులో వేసుకుని ఎరువు తయారు చేసుకుంటాం. ఈ కందదుంప చూడండి, ఎప్పుడూ నాలుగైదు సంవత్సరం చిన్న మొక్క పెట్టాం. అక్కడ ప్రతి సంవత్సరం మొలుస్తూనే ఉంటుంది. అలా చివరికి పెద్ద చెట్టు అయిపోయింది. చూస్తారండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. కాకపోతే దానికి కొమ్మలు ఉండవు, ఆ ఆకులే అంతంత ఉంటాయి అనమాట. కంద చెట్టు అది చూసారండి. ఆ కంద దుంపలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఎర్ర కంద, రెండు తెల్ల కంద. ఎర్ర కంద అంటే కొంచెం గులాబీ రంగులో ఉన్నట్లు ఉంటుంది. అది కాదు తీయ తీయగా ఉండకుండా దురద పెడుతుంది. తెల్ల కంద ఏమో తీయగా ఉంటుంది, దురద లేకుండా ఉంటుంది. దాన్ని ఎలా అయినా వండుకోవచ్చు. కాకపోతే కందలో చాలా మంచి బలమైనటువంటి పోషకాలు ఉంటాయండి. సన్నగా ఉన్న వాళ్ళకి కంద ఎక్కువ రోజులు తింటే కనుక కండ పడద్దండి. అది చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మంచి పోషక విలువలు ఉంటాయండి అందులోనూ. అలాగే బరువు తగ్గటానికి మరి ఇంకా చాలా రకాలుగా కంద పనిచేస్తుందండి. అంచేతే కేవలం ఈ కంద మరి బచ్చల కూర ఆ కార్తీక మాసంలో మాత్రమే తినక్కర్లేదండి. ఎప్పుడు దొరికితే అన్ని కాలాల్లో కూడా మనం సమృద్ధిగా తినొచ్చు. ఈ కాలంలో అంటే ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో కంద దుంపలు కూడా తయారై వచ్చేస్తాయండి. పంట తీసేస్తారు కదా రైతులు. చూడండి, అది కంద మొక్క అండి, ఎర్ర మొక్క. అది కొంచెం దురదగా ఉంది. ఇది బచ్చల కూర. ఈరోజు కంద బచ్చలతోటి తయారు చేస్తున్నామండి కూర. మరి ఈ కంద అన్ని కాలాల్లో కూడా తినొచ్చు. చాలా కాలం నిలవ కూడా ఉంటుంది, అస్సలు పాడవదు. తీ కంద ఏమో గుండ్రంగా ఉంటుంది. ఇది కొంచెం ఎర్ర కంద అండి. ఇది అది కొద్దిగా దురద పెడుతుందని చెప్పేసి దాన్ని ఏం చేయాలంటే చూపిస్తాం తర్వాత. ముందు చూసారండి, కొద్దిగా ఉంది కందదుంప అది. ఇదేమో బచ్చల కూర. బచ్చల కూర కంద చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇక బచ్చలాకులో మంచి ఐరన్ ఉంటుంది. అలాగే మరి కంటి చూపు బాగా పనిచేస్తుందండి. ఆ విధంగా కంద బచ్చల రెండిట్లో కూడా ఇంచుమించు పోషక విలువలు సమానంగా ఉంటాయి. చూడండి, అది ఇది పెద్ద కందదుంప అండి, ఇది గుండ్రంగా ఉంది. ఇది తెల్లదుంప. ఇది అదేమైందా చూపించి చిన్న మొక్క అన్నమాట. దాంట్లో నేను తీసుకున్న పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే బచ్చలాకు తీసుకున్నానండి. ఈ కంద ముక్కలను ముందు ఉప్పు పసుపు నీళ్ళు వేసి బాగా కడిగేసి రెండు మూడు సార్లు కడిగండి. దాంట్లో కొంచెం దురదొస్తున్న డౌట్ ఉంటే కనుక జామ ఆకులు, జామ చెట్టు ఆకులు ఉంటాయి కదండి, ఆ జామ ఆకులు ఒక నాలుగైదు ఆకులు వాటిలో వేసి చూడండి, నేస్తాను చూడండి. అయిగో కడిగేసి శుభ్రంగా ఆ జామ ఆకులు అందులో వేసేసి ఉడకబెట్టాలండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చిందాక ఉడకబెడితే కనుక కందదుంప కూడా కొంచెం మెత్తపడుతుంది. ఆ జామాకులు వేయడం వల్ల దురదంతా పోతుంది. కొంతమంది అయితే ఏం చేస్తారంటే బియ్యం బియ్యం కడిగిన నీళ్ళలో వేసుకుంటారు జిగురు పోవాలంటే. అలాగే చింతపండు నీటిలో కూడా ఉడకబెట్టుకుంటారండి దురద పోవాలంటే. అలాగే రెండు దుంపలు కూడా వండుకోవచ్చు. అయితే కొంచెం దురద కంద మాత్రం జాగ్రత్తగా వండుకోవాలి. ఈ కందలో ఏ దేశం వండుకున్న బాగుంటుంది, చికెను, మటను, అలాగే ఎండు చేపలు, పచ్చి రొయ్యలు, ఉట్టి కంద పులుసు ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా కంద చాలా చాలా మంచిది. జీర్ణశక్తి బాగా పనిచేస్తుందండి. ఈ కందలోను బచ్చలాకులను కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. బచ్చలాకులో ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, కంటి చూపు బాగా పనిచేస్తుంది. ఈ సి విటమిన్ వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి రెండింటి ద్వారా కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందండి. ఈ కందను ఉడకబెట్టేసుకున్న తర్వాత నీళ్లు పారం చేసేసి చూడండి, ఆ నీళ్లు బాగా కంద బాగా ఉడికిపోయింది కదా. ఉడికిపోయిన తర్వాత నేను తీసి కొంచెం అది ఇది చూడండి, పప్పు గుత్తి అండి. అది పూర్వకాలం వాడేవారు కదా. ఇది మా అత్తగారు నాకు ఇచ్చారు పప్పు గుత్తి, దాన్ని ఆవిడ జ్ఞాపకంగా ఉంచేసుకున్నాను నేను. చెక్కతో చేసిన గుత్తి అండి. దాంతో చక్కగా దాన్ని కొద్దిగా మెత్తగా అయిందాక మెదుపుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఈ కందా బచ్చల కూర వండటం చాలా ఈజీ అనమాట. చాలామంది ఆషాఢ సారీ అండి కార్తీక మాసంలోనే తినాలనుకుని అలా చేస్తారంటే అదొక ఆచారంగా చేస్తారు తప్ప దాంట్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి కూడా అన్ని సమయాల్లో మనం తినొచ్చండి. కందా బచ్చల కాంబినేషన్లో ఆరోగ్యానికి మంచిది. మరి చాలా బాగా మరి బరువు తగ్గాలంటే కూడా ఈ కంద బాగా పనిచేస్తుందండి. ఈ కంద దుంపని ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చండి. మేము చదువుకునేటప్పుడు ట్రైనింగ్ స్కూల్లో ఉన్నప్పుడు చక్కగా ఈ కందతోట దోశలు పచ్చడి రోజు చేసి పెట్టేవారండి ఏలూరులో ఉన్నప్పుడు. అది మాకు తినాలని అప్పట్లో దాని విలువ తెలియక, కానీ ఇప్పుడు దాని విలువ తెలిసిన తర్వాత తింటున్నామండి. చూడండి బచ్చలాకు, ఈ ఆకు చాలా అంటే చాలా మంచిది, జుట్టుకి మంచిది, కంటి చూపుకి మంచిది. కంద తింటే కనుక చెప్పాను కదండి, కండ బాగా పెరుగుతుంది, మంచి ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే కాల్షియం ఉంటుందండి, అలాగే పొటాషియం ఉంటుంది. వీటి ద్వారా బీపీ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా షుగర్ ఇలాంటివి రావండి. అంతే తప్పనిసరిగా వీటిని ఏదో టైంలో తినాలండి. ఆ కార్తీక మాసంలో ఎప్పుడైనా తినొచ్చండి. అది వండుకునే విధానంలో కొన్ని జాగ్రత్తలు తీసి వండుకోవాలి. చూసారా, నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించేసేసి ముందుగా బచ్చలాగని వేసుకున్నాను. వేసుకుని పసుపు వేసి కొద్దిగా అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మనం దాన్ని కొంచెం మెత్తగా మగ్గించుకోవాలండి. అలా మగ్గించేసుకున్న తర్వాత ముందుగానే చింతపండు పులుసు తీసి రెడీ పెట్టుకుంటాం. చింతపండు పులుసు మెయిన్ ఇందులో. అలాగే ఆవాలండి, ఆవాలు పసుపు నూనె ఉప్పు కలిపి ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ కంద బచ్చల కూరలోకి, ఎంతో రుచిగా ఉంటుంది. మరి వండి రెండు రెండు రోజులు అయిన తర్వాత తింటే కూడా చాలా ఇంకా చల్లారే కొద్ది కూడా మంచి రుచిగా ఉంటుందండి కంద. చూసారండి, నేనైతే ఆకు కూడా వేసేసుకున్నాను. తర్వాత అవన్నీ కూడా మగ్గుతూ ఉన్నాయి నెమ్మదిగా. తర్వాత ఏం చేయాలంటే మనం మెదిపి పెట్టుకునేటటువంటి ఆ యొక్క మరి కంద ఆ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుంటే కలిపేసి చింతపండు రసాన్ని పోసుకోవాలండి. పోసుకున్నాక అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఉన్నాక ఏం చేయాలంటే మెత్తగా అయిపోయిన తర్వాత, మరీ మెత్తగా ఉండకూడదండి ముక్కలు. అలా అయిపోయిన తర్వాత అప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నటువంటి ఏంటంటే ఆవాల ముద్ద ఉంటుంది కదండి, ఆవాల ముద్ద వేసుకుని కూరంతా బాగా కలిపేసుకోవాలండి. అలా బాగా కలిపేసుకున్న తర్వాత మంచి సువాసన వస్తుంది ఊరే కొద్ది. చూడండి, చింతపండు రసం పోసేస్తున్నాను నేను. తర్వాత ఆవాల ముద్ద కూడా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉన్నాక మనం దాన్ని అన్ని రకాల తాలింపు దినుసులు వేసుకుని చాలా తాలింపు పెట్టుకోవాలి. చూడండి, అది కదా ఆవాల ముద్ద అండి చేసుకున్నాను. చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామండి. అలా పెట్టుకుంటే ఎప్పుడైనా పులిహోరలు చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కలుపుకుండా పనిచేస్తుంది. కొద్ది రోజులు నిలవ ఉంటుందండి, ఒక ట్వంటీ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటుంది. ఉప్పు, పసుపు, ఆవాలు, అలాగే కొద్దిగా నూనె చుక్క వేసుకోవాలండి. మంచి నూనె వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి, లేకపోతే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ముఖ్యంగా ఈ కూరలో వెన్నపూస వేయాలండి. చూడండి, ఇదివరకు మేము ఆచంటలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలు వెన్న వేసేవారు, వాళ్ళని చూసి నేర్చుకున్నాను నేను. అలా వేసుకోవడం వల్ల దురద ఉంటే పోతుందంటండి, రుచిగా కూడా ఉంటుందండి. వెన్న కూర ఉడికేటప్పుడు వెన్న తాలింపులో కాదు వేసేది, వెన్నపూస ఉడికేటప్పుడు వేసుకోవాలా. ఇష్టమైతే తాలింపులో కూడా వేసుకోవచ్చండి. అలాగా కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే చాలా మంచి గుమగుమలాడిపోతూ ఉంటుంది. మరి దాంట్లో ఆవపిండి పలి కలిపేసాం కదండి, ఆవపిండి కలిపేసుకుని అంతా అయిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకుని దాంట్లో మనం కలుపుకునే మిశ్రమాన్ని, కందా బచ్చలి ఆవపిండి కలిపినటువంటి మిశ్రమాన్ని, చింతపండుతో కలిపిన మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుని కొద్దిసేపు జస్ట్ ఒక టూ మినిట్స్ మాత్రం దాన్ని అలా ఉడికించి చల్లారి పెట్టేసుకోవాలండి. కూర చాలా చాలా రుచిగా ఉండటమే కాదండి, మంచి ఆరోగ్యం అండి, మంచి పోషకాలు ఉంటాయండి. మీరు కూడా తినే ఉంటారు. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కానీ తప్పనిసరి ఈ విధంగా వండుకు తిని చూడండి. ఒకసారి దీంట్లో చికెన్ వేసి వండుకు చూడండి, కోడిగుడ్లు బాగుంటాయండి, పచ్చిరొయ్యలు, ముఖ్యంగా బొమ్మిడాయలు చాలా బాగుంటాయండి. పచ్చి బొమ్మిడాయలు చాలా అంటే చాలా రుచి. వండుకు చూడండి, పచ్చి బొమ్మిడాయలు కంద వండుకు చూడండి. మీకు నచ్చితే కనుక వీడియో మరి లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. మరి ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడం కొరకు మళ్ళా కలిసేంతవరకు కూడా thanks for watching. చూసారండి, కూర తయారైపోయింది, ఎంత బాగుందో, చాలా మంచి స్మెల్ వస్తుందండి. తప్పనిసరిగా మీరు కూడా వండుకోండి, తినండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి కందా బచ్చల కూరని అప్పుడే కాదండి, ఎప్పుడైనా మీరు వండుకోవచ్చు, తినొచ్చు. ఈ రోజుల్లో బచ్చల కూర కూడా బాగా తయారవుతుందండి, ఈ రోజుల్లోనే బాగా ఉంటుంది. కంద దుంపలు కూడా అంచేత బహుశా ఈ రెండింటి కాంబినేషన్ వండుకుంటారేమో కానండి, అదొక ఆచార ప్రకారం వండుకుంటారు. Thanks for watching.